నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 327 గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ 327 గజాలు మంచి కొలతలండి. 40 x 73 కొలతలతో ఉన్నటువంటి ఈ 327 గజాలు ఈస్ట్ ఫేస్ అండి. ఇక్కడ ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు 33 అడుగుల రోడ్డుతోటి మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో తోటవారి వీధి వైవీరావు ఎస్టేట్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏరియాలో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు మనకి హైదరాబాద్ బైపాస్ అయినటువంటి 100 అడుగుల జక్కంపూడి భవానీపురం వెళ్ళేటువంటి పైపుల రోడ్డు సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ 100 అడుగుల రోడ్డుకి నియర్గా ఉంటుందండి. ఇక్కడ మనకి కార్పొరేషన్ పరిధిలో ఉండి మనకి హైదరాబాద్ హైవే రోడ్డుకి 100 అడుగుల రోడ్డుకి నియర్గా ఉండి ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు 327 గజాలు ఈస్ట్ ఫేసు 40 x 73 కొలతలో 33 అడుగుల రోడ్డుతో ఉంటుంది. ఇక్కడ మనకి గజం వచ్చి 33,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మన కార్పొరేషన్ పరిధిలో కలిగినటువంటి ఈ సైటు 33,000 రూపాయల గజం. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నాన్ లేఅవుట్ ప్లాట్ అండి. ఈ ప్లాట్కి మనం 33 అడుగుల రోడ్డు ఉంది. ఈస్ట్ ఫేస్ కలిగినట్టు ప్లాటు 40 x 73 కొలతలతో ఉందండి. ఈ సైట్ మనకి కార్పొరేషన్ పరిధిలో 100 అడుగుల హైవే రోడ్డుకి అలాగే పైపుల రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు తోటవారి వీధికి దగ్గరగా కూడా ఉంటుంది. ఇక్కడ మనకి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ 33,000 రూపాయలు చెప్తున్నారు గజం. తప్పనిసరిగా విజిట్ చేయండి. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.